అయ్ తొంగి చూస్తున్నావారా బడ్డుగా? వామ్మో, బెటాలియనే ఉంది. ఆ? ఎవరిని బెదిరిస్తున్నావే రౌడీ? ఆ? ఆ? ఏయ్ అమ్మో, ఇంకెవరైనా ఉన్నారా అటు ఇటు? హ? హ్మ్? హ్మ్? దిగు, నీకు దమ్ముంటే దిగు చూద్దాం. అమ్మా నన్నే బెదిరిస్తావా? మా పిల్లలు ఏం లేదు నిన్ను. దారా! దొంగ కోతి. ఓయ్ ఏయ్
బెదిరిస్తుంది కానీ దొరకదు దొరకదు.
ఓయ్ హూ. పోన్లే పాపం అని మీకోసం వదిలితే నన్ను బెదిరిస్తున్నావా?
అది అంటే మాటలు పని
అవి చూసినావా? పోన్లే పాపం తింటాయని చెట్టు అంతా వదిలేసినాం కాయలు. వచ్చి కూర్చొని తింటాను, సగం తింటాంది, సగం కిందనే పడేస్తాంది మొత్తం.
పచ్చి పచ్చివి అవి.